అందరికీ నమస్తే. కొర్రలతోటి మనం అన్నం వండుకోవచ్చండి. సేమ్ మనం వైట్ రైస్ ఎలాగైతే పొడి పొడిగా వస్తుందో అలాగనే వస్తుందండి. ప్రతిరోజు మనం వైట్ రైస్ తీసుకోకుండా ఇలాగ మిల్లెట్స్ తోటి అన్నం అనేది వండుకొని తింటే హెల్త్కి చాలా మంచిదండి. షుగర్ అనేది దాదాపు తగ్గుతుంది. ఇప్పుడు ప్రతి ఒక్కరు మనం వైట్ రైస్ తినడం వల్ల షుగర్ అనేది పెరుగుతూ ఉంది. కాబట్టి ఇలాగా మనము రెగ్యులర్గా వైట్ రైస్ కాకుండా ఇలాగ మిల్లెట్స్ అనేది మనకు ఆహారంలోకి భాగంగా తీసుకుంటే చాలా మంచిది. మిల్లెట్స్ అనేది 6 అవర్స్ ముందు నానపెట్టుకుంటేనే చాలా మంచిగా పోషకాలు వెళ్తాయి. లేకపోతే మీకు టైం లేకపోతే మ్యాక్సిమం ఒక 3 అవర్స్ అయినా నానపెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత కొర్రలకి మనం వాటర్ ఎలా పోసుకోవాలంటే ఒక గ్లాస్ కొర్రలకి, అంటే ఏ మిల్లెట్స్ అయినా సేమ్ ఇదే క్వాంటిటీ అండి. ఒక గ్లాస్కి 2.5 గ్లాసు వాటర్ వేసుకోవాలి. ఒక 6 అవర్స్ ముందు నానపెట్టుకోవాలి. ఇలాగ స్టవ్ మీద సిమ్లోనే పెట్టేసుకోండి. ఒక 5 మినిట్స్ తర్వాత చూపిస్తున్నా చూడండి. ఇలా కొంచెం వాటర్ ఉంది అన్నప్పుడు మనం సిమ్లో పెట్టుకోవాలి. ఫస్ట్ కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకున్న తర్వాత కొంచెం వాటర్ ఉంది అన్నప్పుడు మనం మొత్తం మూత క్లోజ్ చేసేసుకొని సిమ్లో ఒక 5 మినిట్స్ మగ్గించుకుంటే నిదానంగా పొడి పొడిగా రైస్ అనేది రెడీ అయిపోతుందండి. మనం రెగ్యులర్గా దీనిని ప్రతిరోజు మనం ఏదో ఒక రకం కొర్రలు, ఆరికలు, ఊదలు, సామలు అన్ని రకరకాల ఉంటాయి కదండి, అండుకొర్రలు, వీటన్నిటిని ప్రతిరోజు ఒక్కొక్క రకం వండుకొని ఇలాగా మనం వైట్ రైస్ బదులుగా ఇలాగ తీసుకుంటే హెల్త్ అనేది చాలా మంచిగా ఉంటుంది. షుగర్ లెవెల్స్ అనేవి పెరగకుండా ఉంటాయి. చాలా మంచిగా హెల్త్ ఉంటుంది ఇంట్లో అందరిది. మనం చేతితో ఇలాగ ప్రెస్ చేసి చూస్తే మంచిగా మెత్తగా అయిపోతే ఉడికినట్టండి. చూడండి ఎంత మంచిగా పొడి పొడిగా వచ్చిందో. మనం వైట్ రైస్ బదులు దీనిని తీసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. అన్ని కర్రీస్లలోకి, పప్పు, కూర, దేంట్లోకైనా, చారులోకైనా సూపర్గా ఉంటుంది. పెరుగులోకైతే ఇంకా బాగుంటుంది. Thank you for watching.